హాయ్ ఫ్రెండ్స్, సో నేను వచ్చేసి ఇది మీషోలో అయితే ఒక హిప్ బెల్ట్ అయితే నేను ఆర్డర్ చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుందనమాట. సో పర్సనల్గా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. ఇది ఈరోజే వచ్చింది. ఇది ఎలా ఉంది క్వాలిటీ అనేది మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి లీవ్స్, టూ లీవ్స్ అయితే ఉంటాయి. సో హిప్ బెల్ట్ మొత్తం గోల్డ్ కలర్లో అయితే మనకు ఉంటుందండి. ఇది ఎవరైనా కూడా దీన్ని చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు అనమాట. ఇది చాలా లైట్ వెయిట్. అలాగే ఇక్కడ మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా స్ప్రింగ్ సిస్టమ్ అనమాట. చూసారు కదా, సాగుతుంది. ఇది ఏ సైజ్ వాళ్ళైనా కూడా దీన్ని యూజ్ అయితే చేసుకోవచ్చు. ఏ డ్రెస్ మీదకైనా కూడా చాలా ఈజీగా అయితే సెట్ అయిపోతుందండి. అలాగే మనం ఇది ఇంత పెద్దగా ఉంది కదా, దీన్ని I mean ఎక్కడికైనా తీసుకువెళ్ళాలన్నా కూడా ఇంత స్పేస్ ఎక్కువ కావాలి కదా అని అనుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఎలా ఫోల్డ్ చేసినా కూడా ఇది ఫోల్డ్ అయితే అయిపోతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, పాకెట్లో కూడా మనం పెట్టుకోవచ్చు, అంత ఈజీగా అయితే ఫోల్డ్ అయితే అయిపోతుంది. చూడండి, ఓపెన్ చేస్తాను చూడండి చేతిలోంచి ఇట్లా. సో చాలా బాగుందండి. సో దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా చూడండి, మనకి ఇట్లా హుక్ టైప్ అనమాట. ఇలా మీరు జస్ట్ ఇట్లా పెట్టుకోవటమేని. టూ సైడ్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. సో మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, ఎక్కడా కూడా రఫ్గా అనేది లేదనమాట, సాఫ్ట్గా అయితే ఉంది. సో చిన్నపిల్లలకు కూడా కొంచెం ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకు కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇది లావుగా ఉండే వాళ్ళకి కూడా సెట్ అయిపోతుందండి. ఇది ఫ్లెక్సిబుల్ కదా చూడండి ఇట్లా. సో ఫ్రీ సైజ్ కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. నాకైతే కనుక పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఈ హిప్ బెల్ట్ ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే దీని గురించి ఎవరికైనా కోడ్ కావాలి అంటే కనుక ఒకసారి మీరు కామెంట్ అయితే చేయండి, నేను కోడ్ అయితే మీకు చెప్తానన్నమాట. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. సో చూసారు కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట. నేనైతే ఎవరైనా బై చేయొచ్చు, సో డౌట్ లేకుండా బై చేయమని అయితే చెప్తానండి. సో దీనికి టెన్కి టెన్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.